Telangana నుండి గెలిచిన 8 మంది బీజేపీ ఎంపీలు రాష్ట్రానికి ఎరువుల కొరత తీర్చడంలో విఫలమయ్యారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి ఎరువుల కొరతపై నోరు మెదపడం లేదన్నారు. 4 రోజుల నుండి వ్యవసాయ పనులు వదిలిపెట్టుకుని మరీ రైతులు ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నారన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని పేర్కొన్నారు. సిద్దిపేట రూరల్ మండలం రాఘవాపురం గ్రామం వద్ద ఎరువుల కోసం క్యూలైన్లో బారులు తీరిన రైతులను చూసి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆగారు. వాహనాన్ని నిలిపి రైతులను పలకరించారు. యూరియా కోసం పడుతున్న ఇబ్బందులను రైతులు హరీష్ రావుకు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో హమాలీ ఖర్చులు ఇచ్చి ఇంటికి యూరియా పంపించారని గుర్తు చేశారు. ఉదయం నుండి రైతులు వచ్చి ఇబ్బందులు పడుతుంటే పట్టించుకునే అధికారులు లేరని ఫైర్ అయ్యారు. గత 10 ఏళ్లలో లేని కొరత ఇప్పుడు వచ్చిందని, దీనికి బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాల వైఫల్యమే కారణమన్నారు. 10 ఏళ్లలో కేసీఆర్ హయాంలో ఎరువుల ఇబ్బంది లేదని, ప్రతి మండలానికి గోదాములు ఏర్పాటు చేసుకుని వేసవి కాలంలోనే ఎరువులు స్టాక్ పెట్టామన్నారు. ఏ గ్రామంలో ఎరువులు ఆ గ్రామంలోనే రైతులకు అందించామని, గ్రామం నుండి రైతు కాలు బయట పెట్టకుండా హమాలీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు లేకుండా గ్రామంలోనే ఎరువులు అందించామన్నారు. 4 రోజుల నుండి ఇక్కడికి వచ్చి ఉంటే ఒక్క బస్తా మాత్రమే యూరియా ఇస్తామని చెప్పడం బాధాకరమన్నారు. దేవుడి దర్శనం దొరుకుతుంది కానీ ఎరువుల బస్తా దొరకడం లేదని మహిళా రైతు భాగ్యమ్మ చెప్పడం ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్న చిన్నచూపుకు నిదర్శనమన్నారు. వెంటనే ఓటీపీ విధానం, ఒక బస్తా విధానంను తీసివేసి రైతుల అవసరాలకు అనుగుణంగా ఎరువుల బస్తాలు ఇవ్వాలని హరీష్ రావు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఎండాకాలం తెచ్చి పెడతాం మేము. మనం గట్టిగా చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం మీ జిల్లా మందం నింపి పెట్టుకోండి అని చెప్పుకుంటాం. ముందే నింపి పెడదాం కనుక అసలు ఇక లొల్లి లేకుండా మనకు.
అప్పుడు యూరియా గురించి మనకి ఇబ్బందే కానీ స్టాకు అప్పుడు.
వాడికి ఏమైందంటే స్టాక్ లేక వాడికి ఏ శాత కాక ఈ ఒక్క సంచి ఇస్తా, ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే కార్యక్రమం అవుతారని ఇది.